Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా హెడ్లైన్, పాక్కు కొత్త చిక్కు. అంటే ఏం రాయాలంటే చూడండి, a new challenge for Pak, a new challenge for Pak అని రాయొచ్చు, లేదా a new challenge for Pakistan అని కూడా రాయొచ్చు. అంటే పాకిస్తాన్కు కొత్త సవాలు. మనం ఎగ్జాక్ట్గా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయలేము, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే తాజా పరిణామాలతో ఇరాన్ పాకిస్తాన్ల మధ్య గ్యాస్ పైప్ లైన్ నిర్మాణ ఒప్పందం చిక్కుల్లో పడింది. చూడండి, ముందుగా మనం ఏది మొదలు పెట్టాలంటే తాజా పరిణామాలతో అంటే ఏం రాయాలంటే with the recent developments. With అంటే తో, విత్ the recent developments. చూడండి, ఇలాంటివి గమనించాలి. విత్ the recent developments అంటే తాజా పరిణామాలతో. డెవలప్మెంట్స్ అంటే ఎప్పటికప్పుడు జరుగుతుండే వాటిని డెవలప్మెంట్స్ అంటారు. సందర్భాన్ని బట్టి ఒక్కొక్క అర్థం, మీనింగ్ వివిధ రకాలుగా ఉంటుంది, అది గమనించాలి. రీసెంట్ అంటే తాజా, డెవలప్మెంట్స్ అంటే పరిణామాలు. విత్ the recent developments చూడండి, ఇరాన్ పాకిస్తాన్ల మధ్య గ్యాస్ పైప్ లైన్ నిర్మాణ ఒప్పందం చిక్కుల్లో పడింది. ఇందులో సబ్జెక్ట్ ఏంటి? ఇరాన్ పాకిస్తాన్ల మధ్య గ్యాస్ పైప్ నిర్మాణ ఒప్పందం కాబట్టి the gas pipe line construction అని రాయాల్సి ఉంది. The gas pipeline construction between Iran and Pakistan. చూడండి, ఇందులో ఇరాన్ పాకిస్తాన్ల మధ్య గ్యాస్ పైప్ లైన్ నిర్మాణ ఒప్పందం, the gas pipeline construction between Iran and Pakistan అంటే ఇరాన్ పాకిస్తాన్ మధ్య గ్యాస్ పైప్ లైన్ నిర్మాణం ఒప్పందం అనేది. ఇక్కడ చూడండి, సబ్జెక్ట్ తర్వాత వెర్బ్ ఏంటంటే చిక్కుల్లో పడింది. హిట్ ఏ స్నాగ్. చూడండి, ఇలాంటివి గమనించాలి. హిట్ ఏ స్నాగ్ అంటే చిక్కుల్లో పడింది లేదా ట్రబుల్స్, కష్టాల్లో పడింది. ఇది ఒక ఇడియం, మనకు ఇవి తెలిసి ఉండాలి, ఇలాంటివే వాడాలి. మనం చిన్నగా కూడా చెప్పుకోవచ్చు. చూడండి, between Iran and Pakistan hit a snag లేదా between Iran and Pakistan was in trouble అని కూడా రాసుకోవచ్చు. అంటే చిక్కుల్లో ఉంది లేదా కష్టాల్లో ఉంది. కానీ ఇలాంటి పదాలు రాస్తే మనకు ఆ ఎడిటోరియల్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఇలాంటివి నోట్ చేసుకుంటూ ఉండాలి. Between Iran and Pakistan hit a snag, ఇది ఒక ఇడియం, జాతీయం, చిక్కుల్లో పడింది. అలాగే దీన్ని ఆంక్షల నుంచి తొలగించాలని అమెరికాను పాకిస్తాన్ కోరుతోంది. చూడండి, ఇక్కడ ఏం జరుగుతుంది? అమెరికాను పాకిస్తాన్ కోరుతుంది కాబట్టి ముందు అది రాసుకోవాల్సి ఉంది. కాబట్టి మనం ఏం రాయాలంటే Pakistan is seeking. Pakistan is seeking అంటే ఏంటి? పాకిస్తాన్ కోరుతుంది. ఎవరిని? America's help. దీన్ని ఆంక్షల నుంచి తొలగించాలని అమెరికాను పాకిస్తాన్ కోరుతుంది అంటే ఏంటి? Pakistan seeking America's help. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించాలి. అమెరికాస్ హెల్ప్ అంటే అమెరికా యొక్క సహాయం కోరుతుంది. చూడండి, అపాస్ట్రఫీ ఇవ్వడం జరిగింది. ఏ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి అమెరికాస్, అమెరికా యొక్క సహాయం. ఎవరు కోరుతున్నారు? పాకిస్తాన్. Is seeking అంటే కోరడం. Seek V1, sought V2, sought V3, seeking V4, seeks V5, to seek V6. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అంటే ప్రస్తుతం కోరుతుంది కాబట్టి ఇప్పుడు అలా చెప్పడం జరిగింది. Pakistan is seeking America's help to remove it from sanctions. To remove it అంటే దాన్ని తొలగించమని. దేన్ని తొలగించమని? పాకిస్తాన్ని. ఇట్ అంటే ఇక్కడ పాకిస్తాన్. టు రిమూవ్ it, దాన్ని తొలగించాలని. ఎక్కడి నుంచి? From sanctions. From అంటే నుండి, శాంక్షన్స్ అంటే ఆంక్షలు. చాలా చాలా జాగ్రత్తగా ఇలాంటి పదాలన్నీ మనకు తెలిసి ఉండాలి, లేకపోతే కొంచెం కష్టం. కాబట్టి వొకాబులరీ మనం నోట్ చేసుకుంటూ ఉండాలి. నేను ప్రతిరోజు చేసే వీడియోలో ఉన్నటువంటి వొకాబులరీ కనుక మీరు ప్రతిరోజు నోట్ చేసుకుంటూ వాటిని చదువుకుంటూ మీరు కనుక ఒక డైరీలో వొకాబులరీ మెయింటైన్ చేస్తే మీరు చాలా అంటే చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు, అర్థం చేసుకుంటారు, చదువుతారు కూడా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేస్తూ తప్పకుండా కామెంట్ చేస్తూ ఉండండి. చూడండి, దీన్ని ఆంక్షల నుంచి తొలగించాలని అమెరికాను పాకిస్తాన్ కోరుతుంది. Pakistan is seeking America's help. Pakistan అమెరికాను కోరుతుంది. టు రిమూవ్ it అంటే తొలగించమని. దేన్ని? పాకిస్తాన్ తొలగించమని. ఫ్రమ్ శాంక్షన్స్, ఆంక్షల నుండి తొలగించమని. చూడండి, ఇందులో ఏమైనా కష్టంగా ఉందా? కష్టం అంటే ఏమీ లేదు. కానీ మీకు తెలియాల్సింది ఏంటంటే ఏ ఏ పదాలు ఎప్పుడెప్పుడు వాడాలనేది తెలుసుకుంటూ ఉండాలి. మీరు వొకాబులరీని బిల్డ్ చేసుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.
అలాగే చూడండి, ఇరాన్ దాడి వల్ల ఇప్పుడు దానికి అంగీకారం లభించే అవకాశం లేదు. చూడండి, ఇరాన్ దాడి వల్ల ఇప్పుడు దానికి అంగీకారం లభించే అవకాశం లేదు. దేనికి? పాకిస్తాన్కు. అప్పుడు ఏం రాయాలంటే చూడండి, బట్ కానీ ఇంతకుముందు రాసుకున్నాం, పాకిస్తాన్ అమెరికాను కోరుతుంది దాన్ని ఆంక్షల నుంచి తొలగించమని. బట్ కానీ ఇరాన్ దాడి వల్ల ఇప్పుడు దానికి అంగీకారం లభించే అవకాశం లేదు. కాబట్టి ఏం రాయాలంటే but the likelihood of success, but the likelihood of success is low. అంటే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. దేనికి? పాకిస్తాన్కి అవకాశాలు తక్కువ. లైక్లీహుడ్ ఆఫ్ సక్సెస్ అంటే ఇక్కడ లభించే అవకాశం అన్నమాట. ఈజ్ లో అంటే చాలా తక్కువగా ఉంది, అంటే లేదు. ఎందుకు? ఇరాన్ దాడి వల్ల. కాబట్టి డ్యూ టు ఇరాన్ అటాక్ అని రాయాల్సి ఉంది. డ్యూ టు అంటే వలన, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. డ్యూ టు ఇరాన్స్ అటాక్. మనం ఎప్పుడు కూడా కంట్రీ దేశాల పేర్లు రాసేటప్పుడు మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. ఇరాన్స్ అటాక్ అంటే ఇరాన్స్ అంటే ఇరాన్ యొక్క, అటాక్ అంటే ఇరాన్ దాడి వల్ల ఇప్పుడు దానికి అంగీకారం లభించే అవకాశం లేదు. చూడండి, చాలా సింపుల్గా చెప్తున్నానని నేను అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తూ ఉండండి. మీకు ఇంకా ఏమైనా పెద్ద సందేహాలు ఉంటే నాకు మెయిల్ చేయండి, మీ కాంటాక్ట్ నెంబర్ తెలుపుతూ నేను మిమ్మల్ని పర్సనల్గా కాంటాక్ట్ చేస్తాను. అలాగే ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి పైప్ నిర్మాణం పూర్తి కాకుంటే పాక్ 1800 కోట్ల డాలర్ల జరిమానాను ఇరాన్కు చెల్లించాల్సి ఉంటుంది. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దేంతో మొదలు పెట్టాలంటే ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి పైప్ లైన్ నిర్మాణం పూర్తి కాకుంటే అంటే పూర్తి చేయకపోతే, కాబట్టి మనం if clause అనేది రాయాల్సి ఉంటుంది ఇక్కడ. చూడండి, if the construction of the pipeline, if the construction of the pipeline is not completed, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంది, ప్యాసివైజ్లో ఉంది. Is not completed అంటే ఇది పూర్తి చేయబడకపోతే లేదా ఇది పూర్తి అవ్వకపోతే, ఎవరు పూర్తి చేశారో మనకు అనవసరం ఆ నిర్మాణాన్ని. If the construction of the pipeline is not completed అంటే పైప్ లైన్ నిర్మాణం పూర్తి కాకుంటే, by September this year, by September అంటే సెప్టెంబర్ కల్లా, బై సెప్టెంబర్ this year అంటే ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి లేదా సెప్టెంబర్ కల్లా పైప్ లైన్ నిర్మాణం పూర్తి కాకుంటే లేదా పూర్తి కాకపోతే ఏమవుతుంది? పాక్ 1800 కోట్ల జరిమానాను ఇరాన్కు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఏం రాయాల్సి ఉంటుందంటే Pakistan will have to pay, Pakistan will have to pay అంటే భవిష్యత్తులో, Pakistan will have to pay అంటే పాకిస్తాన్ చెల్లించాల్సి ఉంటుంది, చెల్లించాల్సి వస్తుంది. Will have to pay a hefty fine of, a hefty fine అంటే అధిక మొత్తమైనటువంటి, a hefty fine of $18 billion అంటే 1800 కోట్ల డాలర్ల జరిమానాను ఇరాక్కు చెల్లించాల్సి ఉంటుంది. A hefty fine of $18 billion to Iran, ఇరాన్కు చెల్లించాల్సి ఉంటుంది. చూడండి, ఈ ఏడాది సెప్టెంబర్ నాటికి పైప్ లైన్ నిర్మాణం పూర్తి కాకుంటే పాక్ 1800 కోట్ల జరిమానాను ఇరాన్కు చెల్లించాల్సి ఉంటుంది. అంటే if the construction of the pipeline is not completed by September this year, Pakistan will have to pay a hefty fine of $18 billion to Iran. అలాగే ఇప్పటికే ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతున్న పాక్కు అది మూలిగే నక్కపై తాటిపండు పడిన చందమే అవుతుంది. అంటే ఇప్పటికే పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతుంది, పాక్కు అది మూలిగే నక్కపై తాటిపండు పడిన చందమే అవుతుంది. అంటే తెలుగు సామెత. చూడండి, ఇది ఎలా రాయాలంటే ఫర్ పాకిస్తాన్ అంటే పాకిస్తాన్కు, which is now reeling from an economic crisis, which is now reeling from an economic crisis. ఈ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, అంటే ఏదైతే ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతుందో, ఎకనామిక్ క్రైసిస్ అంటే ఆర్థిక సంక్షోభం, రీలింగ్ అంటే అల్లాడుతుంది లేదా తిరుగుతుంది. ఏది? పాకిస్తాన్. అంటే ఇప్పటికే ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతున్న పాకిస్తాన్కు, for Pakistan which is now reeling from an economic crisis, the situation is like అంటే ఈ పరిస్థితి ఎలా ఉందంటే వలే, అలా ఉందంటే a groaning fox. A groaning fox అంటే మూలిగే నక్క, గ్రోనింగ్ అంటే మూలగడం, fox, a groaning fox burdened with the weight of, burdened అంటే బరువు పడింది, burdened with the weight of a falling palm fruit, a falling palm fruit.
ఏ ఫాలింగ్ పామ్ ఫ్రూట్ అంటే ఫాలింగ్ అంటే పడుతూ ఉండడం, పామ్ ఫ్రూట్ అంటే తాటిపండు. చూడండి, ఈ పరిస్థితి ఎలా ఉందంటే the situation is like a groaning fox burdened with the weight of a falling palm fruit. అంటే మూలిగే నక్కపై తాటిపండు పడిన చందమే అవుతుంది. అసలే అది ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతుందంటే పాకిస్తాన్ 1800 కోట్ల జరిమానాను ఇరాన్కు చెల్లించాల్సి ఉంటుంది. చూడండి, ఇది చాలా జాగ్రత్తగా ట్రాన్స్లేట్ చేస్తూ ఉండాలి. ప్రతి ఒక్క పదాన్ని మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి. మీకు ఇంకా పెద్ద డౌట్స్ ఏమైనా ఉంటే నాకు మెయిల్ చేయండి. మీ కాంటాక్ట్ నంబర్ తెలుపుతూ నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.